హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చాలా రోజులకి వీడియో అయితే అప్లోడ్ చేయబోతున్నాను. దాదాపుగా నేను వన్ వీక్ అవుతుంది వీడియోస్ అస్సలు అప్లోడ్ చేయలేదు, అసలు వీడియోసే పెట్టట్లేదు. ఈ వీడియోలో అప్పుడప్పుడు షూట్ చేసినవన్నీ కలిపి ఒక వీడియోలాగా పోస్ట్ చేస్తున్నాను. సో ఓకేనా? ఇదైతే మా మంచం అయితే తెగిపోయింది ఫ్రెండ్స్, మొత్తం అంతా. అదంతా కట్ చేసేసి ఇలా వేరే అన్న వచ్చి మంచం అల్లుతున్నాడు. అంటే ఆయన మంచాలు అల్లే ఆయనే. సో వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ కాబట్టి తొందర తొందరగా ఆయనే అంతా అల్లేసి వెళ్ళిపోయాడు. సపోర్ట్ కూడా అడగలేదు. సో మంచిగా అల్లేసి వెళ్ళిపోయాడు. సో అది పాత నవార్ అనమాట మొత్తం, అది కాటన్ది. ఇది వచ్చేసి సిల్క్ లాగా నైలా లైన్ నైలానా ఏదో అంటారు కదా, సో అది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఆకు వచ్చేసి గుంట గలగరాకు అంటారు కదా, సో అది నేను హెయిర్కి పెట్టుకుందామని చెప్పి తీసుకొచ్చాను. మా ఊరి సైడు, అంటే మా ఊర్లోనే అక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ ఫ్లాట్స్లో చాలా ఎక్కువ ఉంది ఆకు. సో అదే పనిగా మా ఆయనను తీసుకెళ్ళి ఇక్కడ నేను తీసుకొచ్చాను. అలాగే మీకు ఇప్పుడు ఒక ప్రోడక్ట్ అనేది చూపిస్తాను చూడండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకి హెన్నా అలాగే ఇండిగో పౌడర్ అనమాట. సో నా హెయిర్ అనేది చాలా దారుణం అయిపోయింది ఫ్రెండ్స్. అది అంటే హెయిర్ డైస్ అన్నీ పెట్టుకొని కలర్ వైట్ కావడమే కాకుండా నాకు ఈ మైగ్రేన్ తలనొప్పి అనేది ఎక్కువైపోయింది. సో అందుకని చెప్పి ఇలా న్యాచురల్గా ట్రై చేద్దాంలే అన్నట్టు ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ ఆకు అనేది పెట్టుకుంటూ ఉన్నాను, బట్ అది కూడా ఎందుకులే అన్నట్టు ఇప్పుడు ఇదైతే ఆర్డర్ చేశాను. అత్తర్ ఆయుర్వేదిక్ అనే బ్రాండ్ అనమాట ఇది. సో దాని నుంచి తీసుకున్నాను నేను ఫ్లిప్కార్ట్లో. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు అయితే హెన్నా పెట్టుకోవాలి, నెక్స్ట్ డే ఇండిగో పౌడర్ పెట్టుకోవాలి. సో రెండు కూడా నేను ఇలా యూట్యూబ్ ఛానల్స్లోనే చూసి అది నేను ట్రై చేశాను. నా హెయిర్ చూడండి, నేను ఆల్రెడీ పెట్టుకున్నాను. నిజంగా బ్లాక్ అవుతుందా హెయిర్ అనుకున్నాను. సో బ్లాక్ అవ్వడమే కాదు, నా హెయిర్ రాలడం కూడా తగ్గింది చాలా వరకు. మనం వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ పెట్టుకుంటూ ఉంటే మన హెయిర్ అనేది మంచిగా ఉంటుందంట. సో నేను అదే పనిగా చూసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఫ్లిప్కార్ట్లో చూడండి, అలాగే తీసుకోండి, ఓకేనా? Attar Ayurveda pure and natural indigo plus henna. ఇది వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది ఫ్రెండ్స్, రెండు కలిపి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. సో నాకు తెలిసి నా హెయిర్కి అయితే ఒక త్రీ మంత్స్ అయితే చాలా ఈజీగా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను పోయిన సండే పోయిన సండే చికెన్ చేశాను ఇంట్లో. సో అప్పుడు మా ఆయన కరివేపాకు పుదీనా కొత్తిమీర ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. సో అవి వే వాటికి వేర్లు ఉంటాయి కదా, సో ఒకసారి ఇలా బేస్మెంట్లో నాటుదాంలే అని చెప్పి నాటితే మొత్తం కోళ్ళు ఏం చేశాయంటే, నేను మొత్తం ఇంత కష్టపడి నాటాను, నేను వచ్చిన పది పదహైదు నిమిషాలకి అవన్నీ మొత్తం అంతా చెదిరి పెట్టాయి అన్నమాట. సో మొత్తం అన్నీ ఇంకా ఆ చెట్లన్నీ చచ్చిపోయాయి. మా కోళ్ళు లేవు ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళవి వాళ్ళవి వీళ్ళవి వచ్చి మొత్తం అంతా నాశనం చేసి పెట్టేశాయి. ఇంకా వాటిని ఏం చేయలేక సైలెంట్ అయిపోయాను. ఇది వరకు ఒకసారి ఇలాగే నాటితే బాగా వచ్చింది ఆకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ. సో ఎప్పుడైనా అవసరం ఉంటుంది కదా, రసం లేక అందు పనికి వస్తుంది అన్నట్టు నేను ఇక్కడ నాటితే మొత్తం కోళ్ళన్నీ నాశనం చేసి వెళ్ళిపోయాయి. బేస్మెంట్లో ఏదైనా కూరగాయలు వేయాలని అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే బేస్మెంట్ ఏమైనా అంటే చెడిపోతుందేమో అని భయంతో వేయకుండా ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదివరకు వేసేవాళ్ళము, ఏం కాదులే అన్నట్టు. ఇప్పుడు ఎందుకు కొంచెం భయం వేస్తుంది, ఏమన్నా మళ్ళీ రాళ్ళు పోవడం కానీ ఇలా అయిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అన్నట్టు ఇంకా బేస్మెంట్లో వేయడం లేదు. ఆల్రెడీ ఒక చెట్టు అయితే ఉంది, పూల చెట్టు. అది మేము ఒక స్టెమ్ అనేది నాటాము. ఆ స్టెమ్కే ఎంత మంచిగా ఆకులు వచ్చి పూలు వచ్చాయి. ఇక్కడ వచ్చేసి నేను ఈ మధ్య హెల్త్ బాగోలేక హాస్పిటల్స్కి తిరుగుతూనే ఉన్నాను. నా గర్భసంచిలో అనేది ఒక సిస్ట్ లాగా చిన్న గడ్డలాగా ఉందంట. సో ఆ గడ్డ వల్ల కొంచెం హాస్పిటల్ తిరుగుతూనే నేను అందుకే ఈ మధ్య వీడియోస్ చేయలేకపోతున్నాను. కడుపు నొప్పి అనేది ఎక్కువగా వస్తుంది. సో దేవుడి దయ వల్ల ఆ గడ్డ అనేది కరుగుతుందంట. మరి అది కరిగి కరిగితే ఓకే, కరగకపోతే ల్యాప్రోస్కోపీ ఆపరేషన్ చేయాలని మేడం అన్నారు అక్షయ హాస్పిటల్లో. సో ఇదైతే మేమిద్దరం, నేను మా ఆయన లడ్డు ఆటోలో ఎక్కడికని చెప్పాలి, తాడిపత్రి సైడు, తాడిపత్రి కూడా కాదు, కొండ ఏదో కొండాపురం ఫ్రెండ్స్, కొండాపురం. సో మా ఆయన వాళ్ళ అక్క కొడుకుది నిశ్చితార్థం అనమాట. సో అక్కడికి వెళ్ళాము. ఆ వచ్చే దారిలో ఇది అంతా ధర్మల్ సైడ్ అనమాట. సో ఇంటికి వచ్చేటప్పుడు తీసాను ఈ వీడియో. సో నాకి మా ఆయనకి ఏమీ అంటే మెమరీస్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ నేను మా ఇద్దరిని పదే పదే వీడియో తీస్తున్నాను. మా ఇద్దరికి ఒక ఫోటో కానివ్వండి ఏమీ లేవు. ఈ మధ్య ఇలా ఫోన్ వచ్చిన తర్వాత వీడియోస్లో కానీ ఫోన్లో కానీ ఇట్లా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీస్తూ ఉన్నాను. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ జంటనే మా ఆయన వాళ్ళ అక్క కొడుకు, అలాగే అతనికి కాబోయే భార్య. సో జంట ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా. సో ఇది అమ్మాయి వాళ్ళ ఊరు వచ్చేసి ముచ్చుమల్లి అంట, ముచ్చుమల్లి ముచ్చుమర్రి సారీ ముచ్చుమర్రి అంట. సో గండికోట సైడ్ ఫ్రెండ్స్ ఆ అమ్మాయి వాళ్ళ ఊరు. ఇది వచ్చేసి ట్యూషన్ రూము. మేము ఈ రూమ్లోనే వెళ్ళి ఉండాలి అనుకుంటున్నాము. సో ఇప్పుడైతే కుదిరేటట్లు లేదు, బట్ మా ఆయన అయితే వెళ్దాము అక్కడే ఉందామంటున్నాడు. సో అదంతా ఓపెన్ ఏరియా, బయట మా ఆయన పిల్లలకి ట్యూషన్ చెప్తున్నాడు. సో నన్ను లడ్డుని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు.
అంటే లోపలే ఉన్నాం రూమ్లో. లేట్ అయిపోయింది అన్నట్టు మేము అంటే అక్కడికి ఎంగేజ్మెంట్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అది కాక వేరే సార్ రాలేదు. స్ట్రెంత్ ఎక్కువైతే నువ్వు బయటకు వద్దు, లేకపోతే లోపలే ఉండని చెప్పి నన్ను లోపలే పెట్టేశాడు. ఇదంతా మొత్తం ట్యూషన్ రూమ్ అనమాట. ఈ రూమ్లో అయితే పిల్లలు ఏమి ఉండరు. బట్ ఈ రూమ్ కూడా అవసరం, ఒకవేళ వర్షం అందు పడితే లోపల కూర్చోబెట్టచ్చు అన్నట్టు ఇది మొత్తం తీసుకున్నాడు. ఇక్కడ నేను లడ్డు కోసం ఎక్స్ట్రా ఒక డ్రెస్ అయితే తీసుకెళ్ళాను అనమాట. సో ఇంకా అక్కడే వాడికి స్నానం చేపించేసి బట్టలు అయితే వేస్తున్నాను. ఎందుకో తెలియదు, మామూలుగా అయితే నేను బట్టలు ఏం తీసుకుపోను. ఆ రోజు ఎందుకో తీసుకెళ్ళాలనిపించింది. వాడు కోట్ డ్రెస్ వేసుకున్నాడు. సో ఆ కోట్ కూడా తీసేసి ప్యాంటు షర్ట్ వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. షర్ట్ మొత్తం నాశనం చేసి పెట్టాడు, దుమ్మంతా పూసేసి. సో అందుకని చెప్పి ఇక్కడ వాడికి స్నానం చేపించి బట్టలు అయితే వేస్తున్నాను. ఒక ఎందుకో తెలియదు కానీ ఆ రోజు కొంచెం హ్యాపీగా అనిపించింది. అట్ the same time కొంచెం బాధగా కూడా అనిపించింది. ఎందుకంటే మా ఆయన వాళ్ళ అక్క కొడుకు ఒకప్పుడు మాతో బాగుండేవాడు. సో ఇప్పుడు ఇంకా తనకి పెళ్ళి అయిపోయిందంటే తను పూర్తిగా వాళ్ళ వైఫ్కి మాత్రమే కదా. సో ఎవరి పరిస్థితి అయినా అదే. బట్ మాకు ఎలాగైనా దూరం అయిపోతాడు కదా అనే ఒక చిన్న ఫీలింగ్ అనిపించింది. బట్ తను లైఫ్లో సెట్ అవుతున్నాడు కదా అన్నట్టు అంత హ్యాపీస్. సో ఇది బయట చిన్న పిల్లలంతా ఆ రోజు సాటర్డే, సెకండ్ సాటర్డే, అందువల్ల పిల్లలంతా చాలా స్ట్రెంత్ చాలా తక్కువ వచ్చారు. ఇంకో సార్ని కూడా మా ఆయన ఇంటికి పంపించేసి మేమిద్దరమే మేనేజ్ చేసాం ఆ రోజు. సో ఎయిట్ థర్టీ ఆ టైంకి వర్షం స్టార్ట్ అయింది. ఇంటికి వెళ్ళేసరికి కూడా లేట్ అయిపోయింది. నేను ఇది వరకు ట్యూషన్కి వెళ్ళేదాన్ని కాబట్టి లడ్డు అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళతో బాగా ఆడుకుంటున్నాడు. ఇక్కడ వచ్చేసి చికెన్ చాలా తక్కువ రేటు ఫ్రెండ్స్, అందుకని చెప్పి నేనైతే ఇక్కడ చికెన్ పచ్చడి చేస్తున్నాను. అంటే ఆల్రెడీ చికెన్ చేసేసాను, ఎక్స్ట్రా కొన్ని బోన్లెస్ ఉంటాయి కదా, ఆ చికెన్ అంతా పక్కన తీసి పక్కన పెట్టి నేను చికెన్ పచ్చడి అనేది చేస్తున్నాను. సో నేను చేసే ప్రాసెస్ అయితే ఇదే. నాకు చాలా బాగా నచ్చింది. మెంతులు, ఆవాలు, అలాగే చెక్క, లవంగాలు, ఇవన్నీ ధనియాలు ఇవన్నీ వేయించుకొని దాన్ని పొడి చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడైతే కొద్దిసేపు చికెన్ అనేది ఉడకబెట్టేశాను. అంటే ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయకుండా చికెన్లో వచ్చే వాటర్తోనే. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సో ఇల్లు అయితే పరమ దరిద్రంగా ఉంది ఫ్రెండ్స్, దయచేసి ఏమనుకోవద్దు. అంత తర్వాత క్లీన్ చేసేసాను. నేను వంట చేస్తున్నప్పుడు మొత్తం అంతా చిందరవందరగా ఉంటుంది. సో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్. సో ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసి చికెన్ అనేది తర్వాత ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఫస్ట్ టైం ట్రై చేశాను ఫ్రెండ్స్, నాకైతే పర్వాలేదు అనిపించింది. ఓ సూపర్ కాదు కానీ పర్వాలేదు అనిపించింది. సో ఇప్పుడు ఉప్పు, కారం, అలాగే ఇంకా పసుపు కానివ్వండి, అలాగే మనం మసాలా బట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ మసాలా ఇవన్నీ వేసేసుకొని ఒక చిన్న నిమ్మకాయ పిండేసుకోవడమే. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మరీ చాలా బాగుందని చెప్పాను, పర్వాలేదు. ఇంకోసారి అంటే నేను కొన్ని నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మెంతులు అలాగే ధనియాలు కొంచెం ఎక్స్ ఎక్కువ వేసాను, అంటే చికెన్ క్వాంటిటీ కంటే ఎక్కువ వేసాను. సో అది తప్పు అయిపోయింది ఇక్కడ. సో దానివల్ల కొంచెం చేదు అనిపిస్తుంది. సో అంతకు మించి చికెన్ పచ్చడి చాలా బాగుంది. సో ఈరోజు మా ఆయనకి క్యారీ కూడా పెట్టి పంపించాను. సో బాగానే ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. అది కాకుండా ఇప్పుడు శ్రావణ మాసం కదా, సో చికెన్ అనేది కొంచెం తక్కువ రేటు ఉంది. సో ఇలా మాసాలు పాటించని వాళ్ళకి అయితే మాత్రం ఈ శ్రావణ మాసం అంతా మీరు చికెన్ పచ్చడి కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఏదైనా తినొచ్చు, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. బాయ్ బాయ్ అందరికీ.